Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు అలాగే అనంతపురం టమోటా స్టాకు ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్న మొన్న ఏ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు నా నేను ఏదైతే వర్క్ అయితే ఉండింది నాకు, బయట అయితే వెళ్ళాను నేను, అందువల్ల అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఇంక నుంచి ప్రతి వీడియో అయితే అప్లోడ్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు స్టాక్ అనంతపురంలో స్వల్పంగా పెరిగింది. ఈరోజు టోటల్ స్టాకు రెండు లక్షల నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఈరోజు మదనపల్లిలో పెద్దగా మార్పు లేదు. ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఒక పెరిగింటే ఒక ఐదు శాతం మాత్రం పెరిగిండొచ్చు, అంతేగాని పెద్దగా మార్పు ఏం లేదు. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ వెయ్యి రూ వెయ్యి ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈరోజు చూద్దాం అనంతపురం మదనపల్లి ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.